హాయ్ వ్యూవర్స్, ఈరోజు వివాహ బంధాన్ని చూపించేలాగా chickenbiriyani recipeని ఒక కథలాగా చూపించబోతున్నాను. అలాగే ప్రపంచంలోనే అద్భుతమైన వంటకాల్లో బిర్యానీని తయారు చేసే పదార్థాలు అందమైన కలయికను భారతీయ వివాహ బంధంగా చూపించబోతున్నాం. వధువు ప్రకాశవంతమైన మృదువైన చికెన్, అలాగే వరుడు సన్నని నాజూకైన పరిమళాలు కలిగిన బాస్మతి రైస్. బాస్మతి రైస్ బదులు నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను. వీరిద్దరూ వంట అనే పెళ్లి ద్వారా ఒకటవటానికి సిద్ధంగా ఉన్నారు. పెళ్లి తంతు సాంప్రదాయబద్ధంగా జరిపించే పూజారి ఇక్కడ మంచి నూనె గారు. అందులో లవంగాలు, యాలకులు వేసుకోవాలి. చికెన్ తల్లిదండ్రులైన ఆనియన్, టొమాటో సమక్షంలో పెళ్లి తంతు మొదలవుతుంది. జంట కవులైన అల్లం వెల్లుల్లి పేస్ట్ రాకతో డీప్ ఫ్లేవర్ వచ్చినట్లు అక్కడ బంధాలు కూడా కలుసుకుంటాయి. వధువు చికెన్ ప్రవేశంతో పెళ్లి తంతు ముందుకు వెళ్తుంది. శక్తివంతమైన అత్తలు మరియు మామలు. పసుపు యొక్క బంగారు మెరుపు పసుపు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని సన్నటి మంటపై ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఎర్ర మిరప పొడి యొక్క ధైర్యమైన స్వభావం, ధనియా పొడి యొక్క స్వచ్ఛమైన ఆలింగనం, అలాగే జీలకర్ర పొడి యొక్క వెచ్చని కబుర్లు, ప్రత్యేక అతిథిగా వచ్చిన గరం మసాలా ఆశీస్సులతో ముఖ్యమైన ఘట్టమైన జీలకర్ర బెల్లం వలె ఉప్పు వేయడంతో బిర్యానీకి మరింత రుచి సమకూరుతుంది. దీనిని సన్నని మంటపై మరో పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నాలుగు ముక్కలు పెనంలో ఉంచి మిగతాది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరొక పక్క ముస్తాబుకు సిద్ధమవుతున్న వరుడు రైస్, తోడుగా ఉన్న ఫ్రెండ్స్ లాగా సందడి చేసే స్పైసెస్, biriyani ఆకు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, స్టార్ అనైస్, జాపత్రి, షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకొని తరలించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని తొంభై శాతం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత వధువు చికెన్, వరుడు రైస్ వాళ్ళిద్దరినీ కలిపే సాంప్రదాయ పద్ధతి జరుగుతుంది. పెళ్లి మండపంలో పచ్చని తోరణాలుగా ఉండే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. పన్నీర్ లాంటి సువాసన వెదజల్లినట్టు పాలల్లో కలిపిన కుంకుమ పువ్వు వేసుకోవాలి. మూత వేసుకొని దమ్ చేయడంతో ఈ వేడుక పూర్తవుతుంది. మా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన రెసిపీని కథలాగా చెప్పడానికి కామెంట్ చేయండి.